ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, లిఫ్ట్ లో స్ట్రక్ అయ్యాం ఫ్రెండ్స్. ఎందుకు ఏడుస్తున్నావు?
నీకేమైంది?
ఇప్పుడు మీ మనోభావాలు ఏమని స్పందిస్తున్నాయి?
కెమెరామ్యాన్ దినేష్తో Mister Nagasai Sandeep. Welcome to our photography. ఏంటి నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? అయితే మీరు స్ట్రక్ అవుతుందని తెలిసిన లిఫ్ట్లో కాల్ పెట్టినట్లు. ఇదేం లాజిక్ రా బాబు అనుకుంటున్నారా? చెప్తా చెప్తా ఒక్క నిమిషం. ముందుగా అయితే అందరూ కామెంట్స్లో కంగ్రాచులేషన్స్ అని చెప్పండి. మా అన్నయ్య వాళ్ళు గృహప్రవేశం చేశారు. ఇక్కడ మా పెద్ద దిక్కైన పుత్తమ్మ గారు పండితురాలై మా అన్నయ్య వాళ్ళతో పూజ చేపిస్తున్నారు. కాస్త ఈ ఫేస్ని బాగా గుర్తుపెట్టుకొని ముందు ముందు రాబోయే వీడియోస్లో బాగా కనిపించే ఆగిపోయే లిఫ్ట్లో కాల్ పెట్టడం అన్నాను కదా, ఇదే అండి.
ఇందాక
నిన్న గృహప్రవేశం సందర్భంగా మేమందరం ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సడన్గా లిఫ్ట్ స్ట్రక్ అయిపోయింది. ఓవర్ వెయిట్ అనుకుని ఓపెన్ చేస్తుంటే డోర్స్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉండిపోయాము.
సడన్ గా ఒక సైడ్.
నుంచి నవ్వుతున్నారు, ఇంకొక సైడ్ నుంచి ఏడుస్తున్నారు. ఎందుకు నవ్వుతున్నారో ఎందుకు ఏడుస్తున్నారో మాకు అర్థమయ్యే లోపే లిఫ్ట్ డోర్స్ అయితే ఓపెన్ అయిపోయాయి.